విడవలూరు మండలం రామచంద్రపురం పంచాయతీలోని ముసగాడిపాలెంలో వెలిసినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామికి హనుమాన్ జయంతి సందర్భంగా ఆవులవాసు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా చుట్టుపక్కల గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకుని స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. అభ అభయాంజనేయ స్వామి గుడి వద్ద భజన బృందాలతో భక్తుల రద్దీతో కోలాహలం నెలకొంది. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మీనంగారి నర్సయ్య, కూరంగారి సుబ్రహ్మణ్యం, భక్తాని వెంకటకుమార్, భక్తాని వెంకటేశ్వర్లు, చిన్నిబాబు, కోడూరు సీనయ్య, భక్తులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఆంజనేయ స్వామికి, ఆంజనేయ స్వామికి. గోవిందా గోవిందా.
పంచాయతీలోని ఈ కొండపూడి కొండపూడి నుండి రామతీర్థం పోయే దారిలో కొన్ని కారణాల వల్ల ఇక్కడ శ్రీ ఆంజనేయ స్వామి అభయాంజనేయ స్వామి గుడి కట్టాలని నిర్ణయించుకున్నాము కమిటీ వాళ్ళందరమే. మేము మొట్టమొదటిసారిగా శ్రీ ఆంజనేయపురం గ్రామానికి చెందిన శ్రీ ఆవుల వాసు దగ్గరికి వెళ్ళాము. ఆయన మనం పోగానే దైవ కార్యక్రమానికి ఆయన వంతుగా ముందుండి స్పందించి ఈ కార్యక్రమానికి ఇంతలా ఇప్పుడు మూడేళ్ల నుంచి జరిపించుకుంటున్నాం. ఇక్కడ ప్రతి ఏటా శ్రీ హనుమాన్ జయంతి సందర్భంగా మన ఆవుల వాసు గారే ఆ కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ హనుమాన్ జయంతిని ఇక్కడ జరుపుతుంటారు. ఈ ఏటా కూడా చాలా ఉదయం నుంచి భజనల కార్యక్రమాలతో, పూజా కార్యక్రమాలతో ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు కావచ్చు, ఇంకా ప్రజలు కూడా ఇక్కడ సేద తీరుతుంటారు. ఈ సేద తీరడానికి ఇంతలాంటి అవకాశం జరిపించడానికి మొట్టమొదటిగా మా పునాది వేసినటువంటి శ్రీ ఆవుల వాసు గారికి మా కమిటీ తరపున, మా గ్రామస్తుల తరపున, భక్తుల తరపున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాగే ప్రతి ఏటా కూడా ఇలాగా ఆయన బాగుండి ఆయన ద్వారా ఇంకా ఇటువంటి కార్యక్రమాలు.